27న విశాఖకు cm jagan. సో 27న విశాఖకు cm jagan అయితే రాబోతున్నారు. భీమిలిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు. నేడు స్థలాలను పరిశీలించనున్న వైవి సుబ్బారెడ్డి, తలశిల శేఖర రఘురామ్ అనమాట. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 27వ తేదీన విశాఖకు అయితే వస్తున్నట్లు ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు అయితే తెలిపారు. ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంఖారావం పూరించేందుకు భీమిలిలో 27వ తేదీన భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సభను విజయవంతం చేసి ఎన్నికల శంఖారావంగా ఘన స్వాగతం పలుకుతామని కూడా చెప్పడం జరిగింది. ఈ సభకు అవసరమైన స్థలాల పరిశీలన కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రాంతీయ సమన్వయకర్త YV Subbareddy, CM programme coordinator MLC Talasila Raghuramu ఆదివారం విశాఖ అయితే వస్తున్నట్లు చెప్పారు. లక్షలాది మందితో చేపట్టే సభకు స్థలాలను పరిశీలించడంతో పాటు చేపట్టాల్సిన ఏర్పాట్లపై కూడా సమీక్షిస్తున్నారన్నమాట. సో ఎన్నికల శంఖారావం అనేది విశాఖ వేదికగా అయితే జరుగుతుంది. 27న విశాఖ వేదికగా ఏపీలో ఎన్నికల శంఖారావం అయితే jagan గారు పూరించబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.